హాయ్ వ్యూవర్స్, ఈరోజు మరొక property చూద్దామండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఆగిరిపల్లి నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ఒక నాలుగు ఎకరాల జామాయిల తోట అనేది అందుబాటులోకి వచ్చింది అమ్మకానికి. ఇది నూజివీడు విజయవాడ మెయిన్ రోడ్ అండి. ఇది మీరు చూస్తున్నది ఈ రోడ్ను ఆనుకొని ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట ఈ తోట మొత్తం కూడాను. ఈ నాలుగు ఎకరాల land మనకి అమ్మకానికి వచ్చింది. ఇది వచ్చి ఇక్కడ నుంచి జస్ట్ ఆగిరిపల్లి ఒక ఫైవ్ మినిట్స్, అట్లాగే ఇక్కడ నుంచి నూజివీడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపు వెళ్ళిపోవచ్చు. అట్లాగే ఆగిరిపల్లి నుంచి విజయవాడకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్, అట్లాగే ఆగిరిపల్లి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అనమాట. సో ఇన్ని వాటి మధ్యలో మనకి ఇది రోడ్ ఫేసింగ్తో మనకి అందుబాటులోకి వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఎకరం వచ్చేసి ఒక కోటి నలభై లక్షలు చెప్తున్నారు. ఒక కోటి నలభై లక్షలు ఎకరం అంటే సెంటు లక్ష నలభై వేలు అనమాట. సో ఈ ఎకరం ఒక కోటి నలభై లక్షలు అంటే నాలుగు ఎకరాలను మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎంత అవుతుంది అనేది మీకే తెలుసు. అట్లాగే మాట్లాడుకుంటే తగ్గొచ్చండి. ఇది వీళ్ళు చెప్పింది ఏం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గొచ్చు. చూడండి లొకేషన్ చూడండి, వీడియో చూడండి. వివరాలు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.